అటెన్షన్లో కూర్చోండి. కమింగ్. నేను బేసికల్ లెక్చరర్. ఓకే, అందరూ వెనక్కి కూర్చోవాలి, మంచి విద్యార్థుల్లో కూర్చోవాలి, మంచి విద్యార్థి విద్యార్థులు. చేతిలో పెన్నులు పెట్టుకోకూడదు. మీ చేతులు రెండు మీ దగ్గరే ఉండాలి, మీ కాళ్ళు కూడా మీ దగ్గరే ఉండాలి. ఓకే, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, కేవలం మీరు విద్యార్థిని విద్యార్థులు మాత్రమే కాదు, ఈ దేశ భవిష్యత్తు మీరు. ఎవరు మీరు? ఈ దేశ భవిష్యత్తు. భవిష్యత్తులో ఈ దేశాన్ని సమర్థవంతంగా నడిపించగలిగిన, నడిపించవలసిన వారు మీరు. జనరల్గా స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే ఎక్కువ న్యూనతాభావంతో ఉంటారు. అంటే ఉంటేనేమో సుపీరియారిటీ కాంప్లెక్స్. సుపీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఏంటి? ఏ నేను చాలా గొప్ప, అసలు నేను అంతా ఎంత, నాకేంటి నాకు తిరగలేదు అనుకుంటారు. రెండవది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, నేనేం చేయలేను, నేను వేస్ట్, నేను అందంగా లేను, నేను బాగా చదవను, మాకు ఇంట్లో రకరకాల, ఓకే, మా దాత ప్రాంతం, ఈ ప్రాంతం, ఆ కులం, ఈ కులం, ఇలా రకరకాలుగా ఉంటా ఉంటారు. ఇదంతా కాదు, మనకి ఉన్న రిసోర్సెస్, వనరులు ఏంటో అదే మనకి మ్యాక్సిమం సంపద అనుకోవాలి. మీకున్న రిసోర్సెస్ ఏంటి? నువ్వు చెప్పమ్మా, మీకున్న రిసోర్స్ ఏంటి? రిసోర్స్ ఏంటి? వనరులు ఏంటి? నువ్వు స్టూడెంట్గా ఉన్నావు, నీ బలం ఏంటి?
లేచి నిలబడు.
చెప్పు. ఎలర్ట్గా ఉండాలి. అసలు చెప్పినా చెప్పగలిగినా చెప్పలేకపోయినా చెప్పేటట్టు ఆసక్తిగా ఉండాలి. ఇప్పుడు ఇందాక మాస్టర్ గారు చాలా చక్కగా వివరించారు. అంటే ఆయన జీతం కోసం పనిచేస్తున్నట్టు కాదు, ఈ స్టూడెంట్స్ని ఒక స్థాయిలో అనవసరంగా కొంతమంది నవ్వుతూ ఉంటారు. అవసరం వచ్చినప్పుడే నవ్వాలి, ఓకేనా? అనవసరంగా నవ్వద్దు, ఎలర్ట్గా ఉండండి. ఇది మీకు మంచి అవకాశం. మా వాల్యుబుల్ సమయాన్ని మీకు కేటాయించడానికి మేము వచ్చాము ఇక్కడికి, ఓకేనా? ఈ సమయాన్ని మీరు సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలి. ఓకే, చెప్ సమాధానం చెప్పినా చెప్పకపోయినా కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో, ఒక ఆత్మవిశ్వాసంతో, మన మీద మన నమ్మకంతో చక్కగా స్ట్రైట్గా నిలబడి చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా కూడా. ఓకే, మీ రిసోర్సెస్ ఏమి లేదు, మీరే మీ రిసోర్సెస్. అర్థమైందా? మనం అన్నీ కోల్పోయాం, మనం ఒక్కరమే ఉన్నాం, మనకి చక్కటి తెలివితేటలు ఉన్నాయి, ఓకేనా? మనకు ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉంది, మంచి మనసు ఉంది, ఏదైనా సాధించవచ్చు. అన్నీ పోగొట్టుకుని ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు. అర్థమైందా? ఓకే, ఇక్కడ మేము ఉపన్యాసాలు చెప్పడానికి రాలా, మీ నుంచి కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ కూడా రాబడతాం. ఓకే, నేను ఎవరిని అడిగితే వాళ్ళు చెప్పాలి.
ఓకే, నిలబడి నిలబడి ఎలక్ట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. చురుగ్గా ఉండాలి, చలాకీగా ఉండాలి, యుద్ధ భూముల్లో వీరుల్లా ఉండాలి, వారియర్స్ లాగా ఉండాలి, యుద్ధ వీరుల్లాగా ఎలర్ట్గా ఉండాలి ఎప్పుడు కూడా. ఓకేనా? ఓకే, ఇప్పుడు మేము ఎందుకు వచ్చామనుకుంటున్నాం ఇక్కడికి? చెప్పలేకపోతే నువ్వు కూర్చుంటే పక్క వాళ్ళకి అవకాశం చేస్తాం. ఒకసారి అందరూ ఇలా చూడండి, పైకి ఆ బ్యానర్ చూడండి, కూర్చోమ్మా చూడండి. మహనీయుల బాటలో నవ చైతన్యం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు, బ్రాకెట్ తొమ్మిది రోజులు. చూడండి, అందరూ ఒకటే చూడండి, నేను క్వశ్చన్స్ అడుగుతా. సెప్టెంబర్ ఇరవై ఒకటి గురజాడ అప్పారావు నూట అరవై రెండవ జయంతి సందర్భంగా అన్ని విద్యాలయాల్లో గురజాడ రచించిన మహోన్నత దేశభక్తి గేయం దేశమును ప్రేమించుమన్న దేశమంటే మట్టి కాదోయ్ మనుషులోయ్ సామూహిక ఆలాపన, గురజాడ చిత్రపటాలకు పూదండల పురస్కారం, గురజాడ రచించిన కళా ప్రదర్శనలు, గురజాడ రచనలపై వినూత్న కార్యక్రమాలు. ఇవ ఈ రోజు నుంచి రాబోయే తొమ్మిది రోజుల్లో కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నాం. ఆ కార్యక్రమాలు అంటే మహనీయుల యొక్క చరిత్రలని విద్యార్థులకు వచ్చి వివరించడం జరుగుతుంది. ఈ రోజున మనందరం కూడా ఈ విధంగా ఉన్నామంటే మన ముందు తరాల్లో మహనీయులు, మహనీయులు అంటే ఎవరో కాదు, రేపటి రోజున మీరు కూడా మహనీయులు అవుతారు. మహనీయులు అంటే వాళ్ళు స్పెషల్గా పుట్టరు, కాకపోతే ఏంటంటే వాళ్ళు పరిస్థితుల్ని అర్థం చేసుకుని చక్కగా చదువుకుని మనకంటే ముందు తరాల్లో ఉన్న పెద్దల్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని వారి మార్గదర్శకత్వంలో మనం ముందుకు వెళ్ళడమే, అప్పుడే మనం మహనీయులు అవుతాం. ఏ ఒక్కరు కూడా నేను సాధించలేను, ఇది సాధించలేను అనుకోవద్దు. ఓకే, ఈరోజు గురజాడ అప్పారావు గారి నూట అరవై రెండవ జయంతి. పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున విశాఖపట్నం జిల్లాలో యలమంచి ప్రాంతంలో రాము అనే రామవరం అనే గ్రామంలో ఆయన జన్మించారు. వారు కృష్ణా జిల్లా గురజాడ అనే విలేజ్ నుంచి వాళ్ళ తాత ముత్తాతలు అక్కడికి వలస వెళ్ళారు. ఓకే, అది మీరు డేట్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. స్టూడెంట్స్ అన్న వాళ్ళు మీరు ఎప్పుడైతే డేట్స్ గుర్తుపెట్టుకోవడం ప్రారంభించారో అప్పుడు మీకు సబ్జెక్ట్ మీద ఆసక్తి వస్తూ ఉంటుంది. వారు జీవించింది యాభై మూడు సంవత్సరాలు మాత్రమే. మన స్వతంత్రం రావడానికి ఒక ముప్పై రెండు సంవత్సరాల ముందే వారు చనిపోయారు. అంటే పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో నవంబర్ ముప్పై తారీఖున చనిపోయారు అనారోగ్యంతో. అంటే యాభై మూడు సంవత్సరాలు మాత్రమే వారు జీవించారు. అంటే ఒక వ్యక్తి పుట్టి పెరిగి చనిపోయిన తర్వాత, పుట్టిన తర్వాత నూట అరవై రెండు సంవత్సరాల పాటు మనం గుర్తుపెట్టుకుని వారి గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నామంటే సమాజాన్ని ఎంత ప్రభావితం చేశారు వారు అనేది ఇక్కడ ముఖ్యమైన అంశం. ఓకేనా? వారి గురించి తెలుసుకోవాలి. దేశం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఏలూరులో మనం ఎవరూ లేము. ఏలూరులో నివసించే మూడు లక్షల మంది జనాభా మనం ఎవరూ కూడా ఇక్కడ లేము అనుకుందాం. అప్పుడు దీన్ని ఏమంటారు?
ఒక మైదానం, పాడుపడిపోయిన భూమి, మట్టి అంటారు. ఇక్కడ ఏమన్నా చూడండి, దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులోయ్.
మట్టి కాదురా.
అంటే ఆ భూమి ఎంత గొప్పదైనా కూడా అక్కడ ఎవరు ఉండాలి? మనుషులు ఉంటేనే విలువ ఉంటుంది. అదేవిధంగా విద్యార్థి అంటే విద్యార్థి మైండ్లో జ్ఞానం ఉండాలి, సమాజం పట్ల ఒక అవగాహన ఉండాలి. చదువుకున్న మనం ఏదైతే పుస్తకాలు చదువుతామో ఆ పుస్తకంలో నుంచి మనకి కొన్ని విలువలు విలువలు తెలిసి ఉండాలి. వాళ్ళని విద్యార్థులు అంటారు. ఓకేనా? కాబట్టి ఇప్పుడు మీకు కొన్ని క్వశ్చన్స్ సంధిస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నారు. ఓకేనా? గురజాడ అప్పారావు గారు ఎవరు చెప్పమ్మా? నిలబడి, పిలిచిన వెంటనే టక్ టక్మని నిలబడాలి. చెప్పమ్మా, ఎవరు గురజాడ అప్పారావు గారు ఎవరు? తెలుగు చదువుకున్నారు, కాలేజీలో తెలుగు మాస్టర్ లెక్చరర్స్ ఉన్నారు, అధ్యాపకులు ఉన్నారు, పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఉన్నారు. తెలుగు ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చాము. వచ్చిన తర్వాత ఎప్పటికైనా మనకు తెలియాలి కదా, చెప్పకపోతే ఎలా? కూర్చో నువ్వు లేకమ్మా, ఎవరు సెలవు? నేను ఎవరినైనా అడగొచ్చు అంటే మిమ్మల్ని గమనించి మిమ్మల్ని గుర్తించి నువ్వు లేచి క్వశ్చన్కి సమాధానం చెప్పమ్మా అంటే మీకు ఒక మంచి మహోన్నతమైన అవకాశం. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ప్రిన్సిపల్ సార్ కూడా అవకాశం వచ్చింది, సార్ అక్కడ అవకాశం ఇచ్చారు. అవకాశాలు అందరూ ఎవరు అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. ఓకేనా? ఓకే, చెప్పమ్మా, ఎవరు గురజాడ అప్పారావు గారు అంటే ఎవరు? గురజాడ వెంకట అప్పారావు గారు ఎవరు? తెలుగు స్పష్టంగా చెప్పు, తెలుగు పండిట్. వెరీ గుడ్, అందరూ మీరు ఇప్పుడు ఏం చేయాలి? Very good. నీ పేరేంటమ్మా? శైలజ. ఓకే, స్పష్టంగా ఉండాలి, గంభీరంగా ఉండాలి, వినిపించాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి. నేను నిదానం గట్టిగా మాట్లాడకుండా నిదానంగా మాట్లాడకుండా మీరు అందరూ ఏమనుకుంటారు? ఏదో వచ్చాడు ఏదో మాట్లాడుతున్నా మనకు అర్థం కావట్లేదు అనుకుంటారా? అవునా కదా? కమ్యూనికేషన్ స్కిల్స్ ముఖ్యం. మనం చెప్పదలుచుకున్నది మనకి మాత్రం వినిపించడం కాకుండా దాన్ని ఎవరైతే రిసీవ్ చేసుకోగలిగే స్థానంలో ఉన్నారో వారికి అది అర్థమైనప్పుడు మాత్రమే మనం సక్సెస్ అయినట్టు అయినట్టు లెక్క. అర్థమైందా? అందరూ ఎలక్ట్గా ఉండండి, ఎవరినైనా నేను క్వశ్చన్ అడగచ్చు. ఓకే, ఇప్పుడు గురజాడ అప్పారావు గారు అంటే ఆ పాప చెప్పారు, తెలుగు పండిట్, ఒక రచయిత, ఒక మహాకవి, సంఘ సంస్కర్త, అనేక పదాలు వారి గురించి చెప్పొచ్చు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అనుకోవాల్సింది ఏంటంటే, నువ్వు నువ్వే సెకండ్ వన్, నా వైపు చూస్తున్నావు, నువ్వే వెనక్కి తల వెనక్కి కూర్చోవు కదా, నువ్వే. నీ పేరేంటి? ఇది ఇంటరాక్షన్ ప్రోగ్రామ్. అర్థమైందా? మేము వచ్చేసేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చేసేసి వెళ్ళిపోతే ఉపయోగం లేదు. ఇరవై వేల మంది ప్రజలు ఉన్నప్పుడు కూడా నేను ఉపన్యాసం చేశాను. అదేవిధంగా ఇద్దరు పిల్లలు అక్కడ ఉన్నప్పుడు కూడా ఉపన్యాసం చేశాను. ఉపన్యాసం ముఖ్యం కాదు, ఇంటరాక్షన్ ముఖ్యం ఇక్కడ. అర్థమైందా? పరస్పరం నేనేం చెప్తున్నాను, దాన్ని మీరేం రిసీవ్ చేసుకుంటున్నారు, మీ నుంచి నేనేం తెలుసుకుంటున్నాను, నా నుంచి మీరేం తెలుసుకుంటున్నారు అనేది ముఖ్యం అన్నమాట ఇక్కడ. చెప్పమ్మా, నీ పేరేంటి?
లీలా. ఓకే, లీలా అనగానే కొంతమంది గుర్తు రావాలి. గురజాడ అప్పారావు గారు అనగానే మహాకవి, మహోపాధ్యాయ, ఓకే, భాషా కోవిదులు, భాషా పరిరక్షకులు, ఇలా అనేకమైన మనకి సంఘ సంస్కర్త అనే పదాలు గుర్తొస్తాయి. అదేవిధంగా లీలా అనేది ఉన్నాం. భవిష్యత్తులో లీలా అనగానే ఏం గుర్తు రావాలి? ఇప్పుడు ఇక్కడ పెరియార్ గారు ఉన్నారు. పెరియార్ గారు అనగానే మాకు ఇక్కడ ఏం గుర్తొస్తుందంటే ఆయన ఒక అధ్యాపకులు, ఒక ఆచార్యులు, ప్రొఫెసర్ అని గుర్తొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రేమ్ కుమార్ గారు ఉన్నారు. ప్రేమ్ కుమార్ గారు అనగానే మీకు ఏం గుర్తొస్తుంది?
Telugu sir.
Telugu అధ్యాపకులు. తెలుగు అధ్యాపకులు అని చెప్పేసి ఆగిపోతుందా? ఫర్ ఎగ్జాంపుల్ ప్రశాంత్ ఒకసారి కూర్చున్నారు, ప్రిన్సిపాల్ గారు మీకు మూర్తి గారు గుర్తొస్తున్నారు, అదేవిధంగా ప్రేమ్ కుమార్ గారు గుర్తొస్తున్నారు. ప్రేమ్ కుమార్ గారు గుర్తురాగానే మీకు ఏమనిపిస్తుంది? ఆయన ఆవేదన ఇందాక చూసారా? మాతృభాష అనేది మృత భాష అయిపోతుంది. ఎంతమంది ఎంతమంది సంఘ సంస్కర్తలు ఉన్నా, సంఘ నాయకులు ఉన్నా, ఔత్సాహికులు ఉన్నా కూడా ఈ తెలుగు భాషని పరిరక్షించలేకపోతున్నాము, సమాజంలో విలువల్ని పెంపొందించలేకపోతున్నాము, విద్యార్థుల మైండ్లోకి తీసుకెళ్ళే తీసుకువెళ్ళలేకపోతున్నాము, సమాజం ఏమైపోతుంది అనే ఆవేదన కనిపించింది. మీరు ఆయన గురించి ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే ఈయన ఒక సంఘ సంస్కర్త, సమాజం గురించి ఆలోచిస్తున్నారు, ఒక సాహిత్యాన్ని ఇష్టపడుతున్నారు, ఒక సాహితీవేత్త లాంటి వారు ఆయన అని మీకు అనిపిస్తుంది కదా. అదేవిధంగా మీరు ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ పేరు చెప్పగానే రేపొద్దున మీ గురించి ఏదో ఒకటి ఒక రెండు మూడు పదాలు మాట్లాడుకోవాలి. ఆ విధంగా మీరు ఎదగాలి. అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి చెప్పండి. నువ్వు చెప్పమ్మా, నిలబడు, స్టాండప్ చెప్పు. ఏమర్థమైంది ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో? నీ స్టడీస్ అయిపోయిన తర్వాత నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
Nursing sir. Nursing.
Nursing, nurse అవ్వాలి. వెరీ గుడ్, కూర్చో. నువ్వు చెప్పమ్మా, నువ్వేమవుతావు? నువ్వే. అబ్బాయిలు ఏంటి ముగ్గురే నలుగురే ఐదుగురు ఆరుగురే ఉన్నారు, తక్కువ మంది ఉన్నారు అంతేనా?
రాలేదు సార్ చాలా మంది.
చెప్పమ్మా, మా టైం చాలా వాల్యుబుల్. కానిస్టేబుల్ అవుతావు. Very good. Next yourself specs. చదువులు అయిపోయిన తర్వాత ఏమనుకుంటున్నావు? Hero, cinema hero. Very good, చప్పట్లు కొట్టండి. అందరూ అందరూ విషయాలు జాగ్రత్తగా వినండి. మన సమాజంలో ఇందాక మాస్టర్ గారు ఆవేదన చెప్పినట్టుగా ఏముందంటే, మంచిని గుర్తించము, మంచిని ప్రోత్సహించము, చెడును మాత్రం మనం గుర్తిస్తాము, చెడుని ప్రోత్సహిస్తూ ఉంటాం. అందరూ కాదు, కొంతమంది. ఇది కాదు, మన మధ్యలో, మన ఎదురుగా, మన సమక్షంలో ఎవరు ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో ఉన్నా, ఒక మంచి మార్గంలోకి వెళ్ళాలనుకున్నా కూడా మంచి మార్గంలోకి నువ్వు కూర్చోమా ఈ సంవత్సరం వచ్చారు కదా? మంచి మార్గంలోకి వెళ్ళాలనుకున్నా కూడా వాళ్ళని ప్రోత్సహించాలి. ఫస్ట్ ఏం చేయాలి మనం? వాళ్ళని గుర్తించాలి. ఇప్పుడు నాలో ఉన్న లోపాలు ఎత్తి పొడిచి వాళ్ళని మానసికంగా చంపేయడం కాదు. అంటే విద్యార్థులు నేర్చుకోవాలి. చాలామంది విద్యార్థులు ఏం చే ఫ్రెండ్స్ ఏం చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు ఆడపిల్లలు అనుకో, నువ్వు నల్లగా ఉన్నావే, నువ్వు తెల్లగా ఉన్నావే, నువ్వు పొట్టిగా ఉన్నావే, ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. లేదా వాళ్ళ మనసు గాయపడే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కాదు, టాలెంట్ ముఖ్యం మనకి. ఏం కావాలి మనకి? టాలెంట్, ప్రతిభ ముఖ్యం. ఏ ముఖ్యం? ప్రతిభ, టాలెంట్, జ్ఞానం, విజ్ఞానం, నాలెడ్జ్ is power. సరే, గురజాడ అప్పారావు గారు అనగానే మీకు కన్యాశుల్కం అనే ఒక నాటిక గుర్తు రావాలి. అర్థమైందా? దాని గురించి మాస్టర్ గారు మాట్లాడి చెప్తారు. నేను జనరల్గా మోటివేట్ చేస్తున్నా, ఒక ఐదు నిమిషాలు మాత్రమే. నేను ఒక సెంటెన్స్ చెప్తా, ఆ సెంటెన్స్ మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. అందరిలో ఒకరిగా కాకుండా అనండి, పైగా అనండి, కొందరిలో ఒకరిగా నిలుస్తా.
అందరూ
ఫర్ ఎగ్జాంపుల్, ఏలూరు నగరంలో ఒక ఇరవై ఇరవై ఐదు వరకు కళాశాలలు ఉన్నాయి. తెలుగు భాష కూడా మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు ఇంగ్లీష్ భాష ముఖ్యమే, కానీ తెలుగు భాష అత్యవసరం. తెలుగులోనే ఆలోచిస్తాం, తెలుగులోనే బాధపడతాం, తెలుగు భావంతోనే కళ్ళంట నీళ్ళు పెట్టుకుంటాం. బుద్ధి రాసుకోపో, రాసుకోమాట. ఫస్ట్ వినాలి, క్లోజ్ చేసి వినడం ముఖ్యం. క్లోజ్ బుక్, ఓకేనా? జాగ్రత్తగా వినండి. అంటే ఏంటి, ఇప్పుడు ఈ క్లాస్లో ఒక యాభై మంది ఉన్నారు. యాభై మందిలో ఎవరో సురేష్, నరేష్ ఎవరో ఒకరు ఉంటారు. నువ్వెవరు అంటే సురేష్ నరేష్ కాదు, ఒక స్పెషల్ గుర్తు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్, నీ పేరు అన్నా ఏంటన్నా బాబు?
Hero
Raviteja,
hero hero.
Charan Teja. Charan Teja hero అవుతా అన్నాడు. ప్రోత్సహించాలి, అవును నువ్వు అవుతావు, నీ హెయిర్ స్టైల్ బాగుంది, నీ లుక్ బాగుంది అని చెప్పాలి. ఏ నువ్వే అవుతావు రా, నువ్వు కొంచెం సమసాయిగా ఉన్నావు, నువ్వు పెద్ద హైట్ లేవు, ఐదు నాలుగు ఎంత ఉన్నావు, ఐదు ఐదే ఉన్నావు, హీరో అంటే ఆరు రెండు ఉండాలి, ఆరు అడుగులు రెండు అడుగులు ఉన్న వాళ్ళందరూ హీరోలు అయిపోతున్నారా? ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళందరూ అయిపోతున్నారా? చెప్పండి, అవరు కదా? ఓకేనా? ఓకే. ఇప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి, అందరిలో ఒకరిగా కాకుండా కొందరిలో ఒక్కడిగా ఒక్కడిగా నిలవడానికి నేను ప్రయత్నం చేస్తాను.
అందరిలో ఒకటి కాకుండా కొందరిలో ఒక్కడిగా ఒక్కడిగా నిలవడానికి నేను ప్రయత్నం చేస్తాను.
అలా ప్రయత్నం చేసే వాళ్ళందరూ మీ రైట్ హ్యాండ్ రైజ్ చేయండి.
చే మీరు ప్రయత్నం చేయరా?
క్యాచ్ చేయట్లేదండి. రైజ్ చేయమంటే ఇలా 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 కాదు, ఇలా ఎత్తాలి చెయ్యి. అర్థమైందా? ఓకే. మీ ప్రతి మూమెంట్లో కూడా ఆత్మవిశ్వాసం ఉట్టిపడాలి. అర్థమైందా? మీరు నిలబడినా, మాట్లాడినా, ఏం చేసినా, నడిచినా, కూర్చున్నా కూడా మీలో ఆత్మవిశ్వాసం ఫేస్లో కనిపించాలి, మీ బాడీలో కూడా కనిపించాలి. అర్థమైందా?
ఈ విషయాలు మీ లెక్చర్ అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు. ఏం చెప్తా, ఏమని తిట్టారనుకోండి, ఆ సాఫ్ట్వేర్ చేయవచ్చురా, వాడు రాదు పెట్టదు, వాడు షర్ట్ సరి చేసుకోలేదు, వాడు ప్యాంట్ సరి చేసుకోలేదు, ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది స్టూడెంట్స్. వాళ్ళకున్న మైనస్ మీకు అనవసరం, వాళ్ళు మిమ్మల్ని ఉద్ధరించడానికి, మిమ్మల్ని బాగు చేయడానికి వచ్చారు, అవునా కదా? కాబట్టి వాళ్ళు మీకు ఎంత ఉపయోగపడతారో చూసుకోవాలి. అంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అవుతాం కాబట్టి కొంతమంది ఇటువంటి బుద్ధిమంతురాలు లాంటి పిల్లలు ఉంటారు, వాళ్ళు వచ్చి మా దగ్గర చెప్తూ ఉంటారు, సార్ వాళ్ళు వాటిని తీసుకుని కూడా మేము ఇక్కడ వచ్చి మాట్లాడుతూ ఉంటాం. అంటే ఆ పాప అంటే ఆ పాప కాదు, ఫర్ ఎగ్జాంపుల్ చెబుతున్నా, అంటే బుద్ధిమంతురాలు కూర్చుని చక్కగా చాలా చక్కగా వింటుంది. ఒకసారి అప్రిషియేట్ చేయండి. నీ పేరేంటమ్మా? శోభారాణి, అంతేనా? Very good. అందరూ మీ కరతాళ ధ్వనులతో ప్రోత్సహించండి, అప్రిషియేట్ చేయండి. శోభా గట్టిగా. ఓకే, నేను ఎక్కువసేపు ఉపన్యాసం చేయను. ఓకే, మేము కోరుకునేది ఏంటంటే ఈ సమాజం ప్రగతి పదంలో నడవాలి. భవిష్యత్తు కాలంలో ఈ రోజున బాలికలుగా, బాలురుగా, విద్యార్థిని విద్యార్థులుగా ఉన్న మీరు రేపటి రోజున, ఏ బాబు విను, చూడు ఇటు చూడు, కింద చూసుకున్నాడు ఫోన్ చేతిలో, మరి చూడు ఎలా కూర్చో, నీకోసం ఇంత చెప్తున్నా నేను, నా గురించి మీకు తెలియదు కదా, నా గురించి రెండు మాటల తర్వాత సార్ చెప్తారు, ఓకేనా? ఇదిగో ఈ పుస్తకాన్ని సంకలనం చేశాను. మీలో ఎవరైనా పుస్తకం ఒక పుస్తకాన్ని రాయాలని కోరుకుందా? మీలో ఎవరైనా ఉందా? ఓ, ఓకే, సార్కి బహుమతి ఇవ్వడం జరిగింది. మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు, చాలా జాగ్రత్తగా వినాలి మీరు. ఏం చెప్తున్నానమ్మా నేను ఇప్పుడు? ఏం చెప్పాను చెప్పు,
చప్పట్లు కొట్టించారు.
చెప్పు ఒకసారి. నీ గురించి కాదమ్మా, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఆ బాబుని విషయంలో డిస్టర్బ్ చేసి కిందకు చూసుకుంటే ఆ అబ్బాయి నా మాట వింటలని చెప్పేసి ఆ అబ్బాయిని కూడా ఎలర్ట్ చేయాలి, ఆ అబ్బాయి కూడా నాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను ఆ అబ్బాయి గురించి చెప్తా ఉన్నా. ఓకే, అయితే మీరు అంటే జీవితంలో ఏదైనా సాధించాలి అంటే మీరు ఫస్ట్ ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం అనేది ఎలా ఉండాలి బాబు? నిలబడి ఒకసారి నువ్వు నువ్వే నీకు మంచి అవకాశం, నిన్ను నేను గుర్తిస్తున్నానంటే నీకు మంచి అవకాశం కల్పించి నీ మీద నాకు ఒక నీ మీద ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉంది. బాబు షర్ట్ పెట్టుకో, పైన బటన్ పెట్టుకో చక్కగా, ఇదిగో ఈ ప్యాంట్ ఇలా సర్దుకో. ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్న అనుకుంటారు కదా మీరు. మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చిన్న మూమెంట్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇంటర్వ్యూలో కూర్చున్న కమిటీ మెంబర్స్ మిమ్మల్ని అంచనా వేసేసి క్షణంలో ఒక సెకండ్లో రెప్పపాటులో మీకు ఉద్యోగం రావచ్చు పోవచ్చు. అర్థమైందా? అంటే అంత ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? కూర్చోమ్మా. ఓకే, ఓవరాల్గా మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నేను ఈ దేశానికి చాలా అవసరం, నేను కేవలం ఒక అమ్మాయినో అబ్బాయినో ఒక పురుషుడినో స్త్రీనో కాదు, ఈ దేశ భవిష్యత్తు నాతో ముడిపడి ఉంది. చెప్పండి ఒకసారి, ఈ దేశ భవిష్యత్తు నాతో ముడిపడి ఉంది.
ఇదే
ఈ దేశాన్ని భవిష్యత్తులో సమర్థవంతంగా నడిపించడంలో నా పాత్ర చాలా కీలకమైందని నేను నమ్ముతున్నాను. ఆ దిశలో ప్రతిరోజు నేను ఆ విధంగా ఆలోచిస్తూ బాగా చదువుకుని జీవితంలో ఉన్నత స్థాయికి వచ్చి ఈ దేశ గొప్పతనాన్ని, కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలపడం కోసం నా వంతు కృషి నేను చేస్తాను. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. Periyar గారు పెరియార్ గారి గురించి చెప్పాలంటే ఆయన నడిచే విద్యాలయం, నడిచే ఒక గ్రంథాలయం. ఆయన వేలాది మంది స్టూడెంట్స్కి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది మీలాంటి విద్యార్థిని విద్యార్థులకి అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఉచితంగా విద్యాబోధన చేస్తూ ఉన్నారు. అనేక కోచింగ్ సెంటర్స్లో రెండు రాష్ట్రాల్లో కూడా ఉండి వారు విద్యని అందిస్తూ ఉన్నారు. అటువంటి పెద్దలే వారి పేరు పెరియార్ పూలే అంబేద్కర్ గారు. వారిని ఉపన్యసించవలసిందిగా మీ అందరి కరతాళంతో వారిని ప్రేమ్ కుమార్ గారు తెలుగు అధ్యాపకుల సమక్షంలో ఆహ్వానిస్తా ఉన్నాం, స్వాగతిస్తా ఉన్నాం.